Swaraj News కి స్వాగతం. చేనేత రంగాన్ని ఆదుకోవాలని చేనేత సహకార సంఘ అధ్యక్షులు పొరండ్ల కృష్ణప్రసాద్, వ్యవసాయం తర్వాత చేనేత రంగమే పెద్దది, ప్రభుత్వాలు చిన్నచూపు చూడొద్దని 23 లక్షల థ్రిఫ్ట్ ఫండ్ డబ్బులు పంపిణీ భారతదేశంలో వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్ద రంగం చేనేత రంగమే అన్నారు. ప్రభుత్వాలు చేనేత రంగాన్ని చిన్నచూపు చూడకుండా అభివృద్ధి కోసం ప్రభుత్వాలు కృషి చేయాలని చేనేత సహకార సంఘ అధ్యక్షులు కేడీసీసీ డైరెక్టర్ పొరడ్ల కృష్ణప్రసాద్ ప్రభుత్వాన్ని కోరారు. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని కరీంనగర్ జిల్లా సహకార కేంద్రం బ్యాంకు వద్ద చేనేత కార్మికులకు థ్రిఫ్ట్ ఫండ్ డబ్బులను పంపిణీ చేశారు. 47 మంది కార్మికులకు 23,76,000 డబ్బులను పంపిణీ చేయగా చిన్నం అశోక్ అనే కార్మికుడు చనిపోగా కుటుంబానికి 5 లక్షల చేనేత బీమా డబ్బులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వం చేనేత రంగాన్ని ఆదుకోవాలని, వారి సంక్షేమానికి పెద్దపీట వేయాలన్నారు. కార్మికుల కోసం థ్రిఫ్ట్ ఫండ్ విడుదల చేసిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, కమిషనర్ శైలజాలకు కార్మికులు రుణపడి ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో bank manager Shyam, GM Riyaz, Prashanth పాల్గొన్నారు.
నా పేరు హేమలత. మా ఆయన చనిపోవడం వల్ల చేనేత బీమా వలన నాకు 5 లక్షలు వచ్చినాయి గవర్నమెంట్ తరఫున. మా చేనేత వారిని అందరినీ ఆదుకోవాలని కోరుతున్నాను.
సభ్యులందరికీ కూడా థ్రిఫ్ట్ ఫండ్ రావడం జరిగింది. ఈ ప్రభుత్వానికి నేను ఒకటే కోరేది, ఎందుకంటే చేనేత కార్మికులందరూ అన్నమో రామచంద్ర అనే పరిస్థితి ఉన్నది. దయచేసి మీ అందరి ప్రభుత్వాన్ని నేను కోరేది ఒకటే, ఎందుకంటే దాదాపు ఇంట్లో పనిచేసేటోళ్ళు 50 నుంచి 70, 80, 90 ఏళ్ళు కూడా మా సంఘంలో పనిచేస్తారు. ఎందుకంటే వాళ్ళకు ప్రతి నెల ఇంతకుముందు గత ప్రభుత్వం 2000 రూపాయలు ఇచ్చేది, మీరు కనుక 2000 రూపాయలు ఇస్తే వాళ్ళకి ఎంతో కొంత తోడై ఉంటుంది. ఎందుకంటే ఆ 2000 రూపాయలు వాళ్ళకి చిల్లర ఖర్చు, ఇంటి ఖర్చు వెళ్తుంది. అంతేకాకుండా రాట్నం చుట్టేటోళ్ళు కూడా దాదాపు 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 70 ఏళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా 1000 రూపాయలు పడితే వాళ్ళకు కూడా ఇంటి ఖర్చులకు ఉపయోగపడుతుంది. దయచేసి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఎందుకంటే రైతును ఎట్లయితే కాపాడతారో చేనేత కుటుంబాలను కూడా కాపాడాలి. ఎందుకంటే ప్రతి అవయవం పనిచేస్తేనే ఆడ బట్ట అనేది నేస్తుంది, బట్ట అనేది వస్తుంది. కాబట్టి వాళ్ళను గుర్తించాలి, ప్రభుత్వంలో వీళ్ళకి గుర్తింపియాలి. అంతేకాకుండా సభ్యత్వం ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత సాయం చేయాలని, ఎందుకంటే పద్మశాలిగా పుట్టడమే వాళ్ళు గర్వకారంగా వండుకుంటూ ఆ వృత్తినే నమ్ముకొని ఆ వృత్తి కోసమే బతుకుతారు. కాబట్టి ప్రభుత్వం తోడై ఉండాలని కోరుకుంటున్నాను.